RCB ఫైనల్లో అడుగుపెట్టింది. అలా ఇలా కాదు, పూర్తి ఆధిక్యం ప్రదర్శించి, పూర్తి ఆధిపత్యం చెలాయించి పంజాబ్ కింగ్స్ మీద నెంబర్ వన్ టీం పై నెంబర్ టూ టీం అద్భుతమైన విజయం సాధించి ఫైనల్స్లో అడుగుపెట్టింది. RCB నాలుగోసారి ఇది ఫైనల్కి చేరడం మనకు తెలుసు. గతంలో రెండు వేల తొమ్మిదిలో ఫైనల్కి చేరింది, రెండు వేల పదకొండులో ఫైనల్కి చేరింది, రెండు వేల పదహారులో కూడా ఫైనల్కి చేరింది. మరి ఆ మూడు సార్లు ఓటమి చెందినా కూడా ఒక ఫీనిక్స్ ఆ పక్షిలాగా ఎగురుతూ పడుతూ ఎగురుతూ పడుతూ మొత్తానికి మరొకసారి అయితే ఫైనల్కి చేరింది. మరి ఈసారి ఖచ్చితంగా ఫైనల్లో విజయం సాధించాలనే RCB అభిమానులే కాదు, ప్రపంచంలో ఉన్న cricket అభిమానుల్లో చాలా మంది కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే RCB అర్హత ఉన్న టీం గెలవడానికి ఈ సీజన్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ అలా ఉంది. మరి ఈ మ్యాచ్ విషయానికి వస్తే క్వాలిఫైయర్ వన్లో ఎలా ఈ గెలుపు దక్కించుకుంది RCB అనేది ఒకసారి చూస్తే, టాస్ గెలిచిన RCB ఫీల్డింగ్ ఎంచుకుంది. సో ఫీల్డింగ్ ఎంచుకోవడంతోనే సగం పని సులువైపోయిందని మనం అనుకోవచ్చు. ఎందుకు అంటే ఇక్కడ ఇది one sixty one seventy pitch అనుకున్నాం. మరి పంజాబ్ కింగ్స్ చూస్తేనేమో గట్టిగా ఆడే టీం, ఎనిమిది మంది బ్యాటర్లు ఉన్నారు అనుకున్నాం. కానీ వాళ్ళకి బౌలింగ్ కూడా బలం RCB కి. ఆ బలం గురించే మాట్లాడుకున్నాం మనం నిన్న మొన్నటి వరకు. ఎందుకంటే హేజిల్ వుడ్ రావాలి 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 అని అనుకున్నాం. ఎందుకు రావాలో ఈ రోజు తెలిసొచ్చింది. టాస్ ఓడిపోయి బ్యాటింగ్ మొదలుపెట్టిన పంజాబ్ కింగ్స్ కి మొదటి నుంచి చుక్కలు చూయించారు RCB బౌలర్లు. యష్ దయాల్ మొదలు పెట్టాడు, తొలి వికెట్ తీసి ప్రియాంశ్ ఆర్య వికెట్ తీసి యష్ దయాల్ మొదలు పెడితే ఫినిషింగ్ టచ్ మళ్ళీ హేజిల్ వుడే ఇచ్చాడు. మరి మధ్యలో ఏం జరిగిందంటారా? రెండో వికెట్ భువనేశ్వర్ కుమార్ తీశాడు ప్రభ్ సిమ్రన్ సింగ్ ని. ఏ బౌలర్ కి బౌల్ బాల్ ఇస్తే అతను వికెట్ తీసి పెట్టాడు కెప్టెన్ రజత్ పటిదార్కి. మరి ఈ మ్యాచ్ లో ముఖ్యంగా హేజిల్ వుడ్ మూడు వికెట్లు పడగొట్టాడు మిడిల్ ఓవర్స్ లో. అంటే ఎవరైతే కీలకమైన బ్యాటర్స్ ఉన్నారో ఆ captain Shreyas Iyer, Josh Inglis, so వీళ్ళ వికెట్లు తీయడం ద్వారా ఆ మొదట ఏదైతే దెబ్బ పడిందో యష్ దయాల్ అండ్ భువనేశ్వర్ కుమార్ ఆరంభ ఓవర్లలో ఓపెనర్లు ఇద్దరిని అవుట్ చేశారు. అవుట్ చేసిన తర్వాత కోలుకుందాము అని పంజాబ్ కింగ్స్ అనుకుంది. ఆ ఆలోచన రాగానే హేజిల్ వుడ్ వచ్చాడు, ఆ ఆలోచన మొత్తం తుడిచేశాడు. పోనీ ఆ తర్వాత అయినా లోయర్ మిడిల్ ఆర్డర్లో మంచి బ్యాటర్లు ఉన్నారు వాళ్ళకి, మార్కస్ స్టోయినిస్ ఉన్నాడు, శశాంక్ సింగ్ ఉన్నాడు. మరి వీళ్ళు ఏమైనా రిపేర్ వర్క్స్ చేస్తారంటే సుయాష్ శర్మ సుయాష్ శర్మ ఈ మ్యాచ్ లో అద్భుతమైన బౌలింగ్ తో ఆకట్టుకున్నాడు. ప్లేయర్ ఆఫ్ the match కూడా తనే. మూడు వికెట్లు తీశాడు, పదిహేడు రన్స్ మాత్రమే ఇచ్చి. మరి మనకు ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి ఎందుకు RCB ఛాంపియన్ ప్లేయర్లని బ్యాక్ చేస్తూ వస్తుంది, మ్యాచ్ విన్నర్లను బ్యాక్ చేస్తూ వస్తుంది అంటే ఎందుకే హేజిల్వుడ్ కోసం ఎందుకు ఆరాటపడింది.
సుయాష్ శర్మ వరుసగా విఫలమవుతున్నా ఎందుకు మళ్ళీ మళ్ళీ ఛాన్సెస్ ఇస్తుంది? భువనేశ్వర్ కుమార్ పై ఎందుకు అంతగా ఫోకస్ పెట్టింది? యష్ దయాల్ యష్ దయాల్ కూడా ఈ మ్యాచ్ లో రెండు వికెట్లు తీశాడు. భువనేశ్వర్ కుమార్ ఒక వికెట్ తీశాడు. చివరికి రొమారియో షెపర్డ్ కూడా ఒక వికెట్ తీశాడు. అంటే ప్రతి బౌలర్ పైన నమ్మకం ఉంచింది, వాళ్ళని బ్యాక్ చేసింది, రిజల్ట్ సంపాదించింది. సో మొత్తానికి RCB బౌలింగ్ లైనప్ మొత్తం విజృంభించడంతో పంజాబ్ కింగ్స్ కేవలం నూట ఒక్క రన్స్ కే ఆల్అౌట్ అయింది ఫోర్టీన్ పాయింట్ వన్ ఓవర్స్ లో. మరి చేజింగ్ ఇంకా నూట రెండు పరుగుల చేజింగ్ అంటే దాని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సింది ఏమి లేదు. ఫిల్ సాల్ట్ ఉన్నాను మనకు అక్కడ. ఎటువంటి పిచ్ అయినా ఎటువంటి కండిషన్ అయినా ఎరగదీయటం మాత్రమే తెలుసు ఫిల్ సాల్ట్ కి. హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. కేవలం ట్వంటీ సిక్స్ బాల్స్ లో fifty seven runs fifty seven odd runs చేశాడు ఫిల్ సాల్ట్. మరి ఆ తర్వాత ముఖ్యంగా ఒకే ఒక్క ఓవర్ గురించి మాట్లాడుకోవాలి RCB ఇన్నింగ్స్ లో, అంటే పంజాబ్ బౌలింగ్ విషయంలో ఒకే ఒక్క ఓవర్ గురించి, అది కూడా innings fourth over. Kyle Jamieson Virat Kohli wicket తీసి ఆ ఓవర్ ను మెయిడెన్ ఓవర్ గా వేశాడు. సో దాంతో అనుకున్నాం ఒక దశలో మళ్ళీ ఏమైనా వికెట్లు కోల్పోతాయా అని, కానీ అదేమీ జరగలేదు. మయాంక్ అగర్వాల్ వచ్చాడు, మయాంక్ అగర్వాల్ కాసేపు ఆడాడు. తర్వాత మయాంక్ అగర్వాల్ కూడా వికెట్ కోల్పోయాడు. కానీ ఫిల్ సాల్ట్ కి రజత్ పటిదార్ తోడయ్యాడు, ఈజీగా విజయాన్ని అందించారు. RCB ని నాలుగోసారి ఫైనల్ కి చేర్చారు. మరి ఈ మ్యాచ్ లో విజయం తర్వాత జూన్ మూడున అహ్మదాబాద్ లో ఫైనల్ మ్యాచ్ జరగబోతోంది. మరి ఫైనల్ కి ఏ జట్టు వస్తుందా అని వీళ్ళైతే దర్జాగా అక్కడ సీట్ వేసుకొని కూర్చొని ఉన్నారు చైర్ లో అందరూ కూడా. ఆ రాజసింహాసనం అంటారు కదా, ఆ సింహాసనంలో RCB కూర్చొని ఉంది. మరి ఎవరు వస్తారో చూద్దాం. మరి RCB ని ఢీ కొట్టడానికి ఫైనల్లో చేరే జట్టు ఏదని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.